మంత్రి తుమ్మల ఏం మాట్లాడుతున్నాడంటే, రైతు భరోసా ఆలస్యం అయినందుకు మన్నించండి, రైతు భరోసా డబ్బులు రైతులకు వేయడంలో ఆలస్యమైనందుకట రైతులంతా మొత్తానికి ప్రభుత్వాన్ని మన్నించాలా, మరి రేవంత్ రెడ్డిని మన్నించాలా, మంత్రి తుమ్మలను మన్నించాలా? మరి రైతు బంధు పైసలు ఆలస్యమైనందుకట మన్నించమని చెప్తా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఉన్న రైతులంతా మరి మన్నిస్తారా ఇవాళ? రైతులు రైతు బంధు పైసలు కేసీఆర్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో కేసీఆర్ టకా టకామని ప్రతి సీజన్లో డబ్బులు వేసిండు. మరి గట్లనే ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ డబ్బులు పడతాయి. మరి రేవంత్ రెడ్డి కూడా మాకు మంచిగానే రైతుల కోసం రైతు భరోసా వేస్తాడని రైతులు అంతా కూడా ధీమాతోని ఓట్లేసిరు. మరి ఇవాళ రైతుల నోట్లో రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మట్టి కొట్టినటువంటి పరిస్థితి. వాళ్ళ కన్నీటికి కారణమైపోతుండు ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక దాని మీద మళ్ళీ మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఉన్నాడు, రైతు బంధు పైసలట ఆలస్యమైనందుకు మన్నించండి అంట. మరి రైతు బంధు పైసలు ఆలస్యమైనందుకు మన్నిస్తారు. మరి రైతులు వేసిన పంట ఆలస్యంగా వేసుకుంటే మరి ఎట్లా? ఆలస్యంగా వేసుకుంటే మరి పండేటిదా? సమయానికి పంట వేయాలి ఖచ్చితంగా. ఏ కాలంలో ఏ పంట వేయాలో ఆ పంట వేయాలి. మరి ఆ పంట వేయాలంటే డబ్బులు అందించాల్సిందే. మరి డబ్బులు అందించకుండా ఆలస్యమైనందుకు మన్నించండి అంటే పంట నష్ట పరిహారానికి మరి డబ్బులు ఎవరు ఇవ్వాలి? పెట్టుబడి లేక కూడా కొంతమంది పంట అయినటువంటి పరిస్థితి. మరి వాళ్ళ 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 బతుకు తెరువు ఏంది మరి? ఇకపోతే మార్చి 31లోగా ఇవ్వలేకపోయాం, మిగిలిన రైతులకు త్వరలోనే జమ చేస్తాం. ఎప్పుడు జమ చేస్తారో ఏమో, చేస్తామని చెప్పుడే తప్ప చేసింది లేదు, ఇచ్చింది లేదు. నిజామాబాద్ రైతు మహోత్సవం మొత్తానికి సభలో మంత్రి తుమ్మల క్షమాపణ. నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్సి ఇక పూడికతీతకు నెలాఖరులోగా టెండర్లు పిలుస్తాం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఇక కాళేశ్వరం పైన అక్కసు వెళ్ళగక్కుతూనే ఇక ప్యాకేజీ పనులు కూడా చేస్తామని హామీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి చేస్తుండట. కాళేశ్వరం పైన అక్కసు వెళ్ళగక్కుతూనే ఆ ప్యాకేజీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చేస్తామని కూడా హామీ ఇస్తా ఉన్నట. నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్సి పూడికతీతకు నెలాఖరులోగా టెండర్లు కూడా పిలుస్తామని చెప్తా ఉన్నారు. సరే, ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. ఇక రైతులకైతే రైతు భరోసా వేస్తే బాగుంటుంది. ఇకపోతే రైతు భరోసా పంపిణీలో ఇక జరుగుతున్నటువంటి తీవ్ర జాప్యం పైన రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొత్తానికి క్షమాపణ చెప్పారట. ఎందుకు క్షమాపణ చెప్పారు? ఇప్పుడు రైతులు పంట వేసుకోవాలి, పంట తీసుకోవాలి, డబ్బులు ఇవ్వకపోతిరి, నానా నానా కష్టాలు పడిరి, అప్పులు తీసుకొచ్చిర్రు. మరి మిత్తితో సహా ఇవాళ మీరు రైతు బంద్ వేయాలి, మిత్తితో సహా వేస్తేనే బాగుంటుంది. మరి ఇస్తామన్న డబ్బులకు మిత్తి కూడా కలిపియండి. ఒక్కొక్క రైతు 40,000, 50,000 వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ రకంగా పంటకు ఎంత అవసరపడుతుందో అంత బయట అప్పులు తీసుకొచ్చుకున్నారు. మరి మీ రైతు భరోసా వేయకపోవడం వల్లనే అప్పు తీసుకొచ్చుకొని పంట సాగు చేసుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? నన్ను క్షమించండి, మమ్మల్ని క్షమించండి అన్నంత మాత్రాన ఇక రైతుల బాధలు గడ్డకెక్కుతాయా మరి? క్షమించండి అని చెప్పడమే తప్ప ఇప్పటికి కూడా వేస్తామని చెప్పడం లేదు. మార్చి 31లోగా ఇవ్వలేకపోయామట. మరి ఎప్పుడు ఇస్తాడో, మరి ఎప్పుడు రైతుల ఖాతాలో డబ్బులు వేస్తాడో? ఇక మమ్మల్ని మీరు రైతులు మన్నించాలి. మార్చి 31 లోపు రైతు భరోసా వేస్తామని కూడా అనుకున్నాం, కానీ ఆలస్యం అయ్యింది. తప్పకుండా అతి త్వరలోనే మిగిలిన వారికి కూడా రైతు భరోసా జమ చేస్తాం అని వెల్లడించారు. సోమవారం ఆయన నిజామాబాద్లో నిర్వహించిన రైతు మహోత్సవ ప్రారంభోత్సవ సభలో మాట్లాడుతూ మొత్తానికి కుటుంబం అన్నాక కష్టాలు ఇక ఉంటాయి. కుటుంబం అన్నాక కష్టాలు ఉంటాయట. కష్టాలను ఖచ్చితంగా అధిగమించాలి. కుటుంబం అన్న తర్వాత కష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అందరికీ కష్టాలు ఉంటాయి. కానీ పొట్టను మన ఏది కడుపును మార్చుకొని పడుకునేంత పరిస్థితి మాత్రం ఉండదు కదా. మరి వాళ్ళ రైతుల కడుపులు మార్చుకునేటువంటి పరిస్థితి వచ్చింది రైతులకు. ఆ దుస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వం వల్ల. ఇకపోతే కష్టకాలంలో, కరువు కాలంలో ఇంట్లో పెళ్లి చేస్తే ఎంత బాధ ఉంటుందో అలాంటిదే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. అయినా సరే 33,000 కోట్లను ఒకే సంవత్సరం రైతుల మొత్తానికి జేబుల్లోకి పంపించాం. ఎక్కడ పంపించారు? మీ అందరికీ రైతు బంధు పడిందా? రుణమాఫీ అయిందా? 33,000 కోట్లను పంపించారట. 33,000 కోట్లు మరి ఎంతమందికి అయింది? అయిన వాళ్ళు మాకు రైతు బంధు పడ్డది, మాకు రుణమాఫీ అయిందని చెప్పుర్రి. నిజమే చెప్పుర్రి. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము రైతులకు రుణమాఫీ చేసినాం, రైతు బంధు వేసినాం, రైతులు ఆనందంగా ఉన్నారు, రాష్ట్రంలో పంటలు కూడా బ్రహ్మాండంగా పండించుకుంటుర్రు అన్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. 33,000 కోట్ల రూపాయలు జమ చేసిందంట. మరి 33,000 కోట్ల రూపాయలు మరి ఎవరికి పడ్డాయి? మరి రైతు భరోసా కింద పడ్డాయా, రుణమాఫీ కింద పడ్డాయా? ఇక అని పేర్కొన్నారు. పంట నష్ట పరిహారం కూడా త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. పంట నష్టపోయిన వాళ్ళకు కూడా రైతులకు త్వరలోనే జమ చేస్తారట. ఇక తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని ఆఫ్ అండ్ ఆన్ ఇక పద్ధతిలో నిజామా సాగర్ ఆయకట్టు రైతులు కూడా భారీగా దిగుబడి సాధించారని కూడా వివరించారు. 3-4 ఏండ్లల్లో ఇక ఆయిల్ ఫామ్ కంపెనీలు ఇక వస్తాయని కూడా, నీళ్లున్నాయని కూడా వరి పంట సాగు కాకుండా ఆయిల్ ఫామ్ వైపు రైతులు దృష్టి కేంద్రీకరించాలని కోరారు. ఇక పసుపు బోర్డుతో రైతులకు లాభం జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో అనుబంధ రంగాలను కూడా ప్రోత్సహిస్తామని వెల్లడించారు. ఇక పసుపు బోర్డును పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రధాని కేంద్ర ప్రభుత్వంపై ఉన్నదని కూడా పేర్కొన్నారు. త్వరలోనే పూడికతీత ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రధాని గురించి మాట్లాడుర్రి, కానీ మీ ప్రభుత్వం గురించి మాత్రం మాట్లాడకుర్రి. పసుపు బోర్డుతో రైతులకు లాభం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనుబంధ రంగాలను ప్రోత్సహిస్తామని వెల్లడించిండట.
ఇక త్వరలోనే పూడికతీత, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్న మాటలు. త్వరలోనే పూడికతీత తీస్తారట, పూడిక. ఇక నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్సి ప్రాజెక్టులో పూర్తి స్థాయిలో పూడికను కూడా తొలగిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఈ నెలాఖరులోపు టెండర్ పిలుస్తామని, లక్షల ఎకరాల అదనపు ఆయకట్టుకు కూడా నీరు పారే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని ప్యాకేజీ 20,021 20,021, 20,021, 20,021, 22 పనులతో పాటు, సారీ ఇది ఇట్లా కాదు, 20, 21, 22 పనులతో పాటు ఇక గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ ఆ పెండింగ్ పనులను కూడా పూర్తి చేస్తామని వెల్లడించారు. ఇక కాళేశ్వరంలో మొత్తానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారని కూడా విమర్శించారట. ఇక మేడిగడ్డ కూలిన తర్వాత కాళేశ్వరంలో 1,00,000 కోట్లు పెట్టిరని కూడా విమర్శించారట. కాళేశ్వరంలో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారని కూడా విమర్శించారు. ఇక మేడిగడ్డ కూలిన తర్వాత అన్నారం సుందిల్లా నిరుపయోగమైనటువంటి రాష్ట్రంలో గత వానాకాలం సీజన్లో 66.7 లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో 153.5 లక్షల టన్నుల వరిధాన్యం పండించిన ఘనత రైతులకే దక్కిందని కూడా పేర్కొన్నారు. ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత అంటూ మంత్రి ఉత్తమ్ పదే పదే ఇక అక్కసు వెలగక్కారు. యాసంగిలో 57 లక్షల ఎకరాల్లో 127.5 లక్షల టన్నుల వరి ధాన్యం పండిందని కూడా చెప్పారు. తెలంగాణలో వానాకాలం యాసంగి పంటలు కలిపి 281 లక్షల టన్నుల వరి ధాన్యం పండించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని కూడా పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విధంగా, మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విధంగా ధాన్యం కొనుగోళ్లు గతంలో ఏ ప్రభుత్వము చేయలేదని కూడా చెప్పినటువంటి అంశం. ఇక ధాన్యం కొనుగోలులో లోపాలుంటే నేరుగా తమకు చెప్పాలని కూడా చర్యలు తీసుకుంటానని కూడా పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలులో ఎక్కడైనా లోపాలుంటే తుమ్మలకు డైరెక్ట్ చెప్పాలంట. ఆ నంబర్ ఏదన్నా ఉంటే ఆ నంబర్ చూడండి, ఆ ఆన్లైన్లో ఉంటుంది. తుమ్మలకు సంబంధించినటువంటి, మంత్రి తుమ్మలకు సంబంధించినటువంటి ఫోన్ నంబర్. ఆయన పియ్యకు పోతుందో ఎవరికి పోతుందో కానీ మొత్తం మీద ఫోన్ చేసి చెప్పుర్రి. మీ కొనుగోలు కేంద్రాల్లో సక్కంగా పని చేయకపోయినా, వాళ్ళు పట్టించుకోకపోయినా మొత్తానికి ఫోన్ అట చేసి చెప్పండి. ఇక ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో గన్నీ బ్యాగు కొరత ఉండటానికి కూడా వీల్లేదని అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. గన్నీ సంచుల కొరత ఉంటే 24 గంటల్లో చర్యలు చేపడతామని కూడా పేర్కొన్నారు. గన్నీ సంచుల కొరత ఏమైనా ఒకవేళ ఉన్నదే అనుకో, చర్యలు కూడా తీసుకుంటామని చెప్తారు. తప్పకుండా చర్యలు తీసుకుంటాం. గన్నీ సంచులకు ఎక్కడ కొరత ఉన్నా కానీ తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్తారు. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు కొనుగోలు కేంద్రాలకు సంబంధించి మీ గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు సక్రమంగా జరగకపోతే మంత్రి తుమ్మలగడ్డ తెలియజేయండి. మీరు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి మీ కాంగ్రెస్ నాయకులకు చెప్తే మరి వాళ్ళు పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియదు, కానీ ఆన్లైన్లో చూడండి, నంబర్ వస్తుంది తుమ్మలకు సంబంధించి, ఆ నంబర్కి ఫోన్ చేసి చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ రైతు భరోసా ఆలస్యం అయినందుకంట మన్నించమంటుండు. మీరందరూ మన్నిస్తారా మరి రైతులు? రైతు భరోసా డబ్బులు ఆలస్యమైనందుకు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ మన్నించాలి అంటుండు. మరి మన్నిస్తామంటే మన్నించండి, లేదంటే మీకు ఏం తోస్తుందో ఏం చెప్పాలనుకుంటారో ఆ విషయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్తే మేము మళ్ళీ రేపు ప్రొద్దున వార్తలు చదివేటప్పుడు ఇగో తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన మాటకి మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, రాష్ట్ర ప్రజలు ఇగో ఇట్లాంటి సమాధానం ఇచ్చిరని మళ్ళీ మేము చెప్తాం. మీరు చెయ్యరా పని, చెప్తేనే బాగుంటుంది.